హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఏవోగా పనిచేస్తున్నటువంటి రాంప్రసాద్ అకృత్యాలు, అదేవిధంగా అవినీతి, కార్మికులు, పారిశుద్ధ్య కార్మికుల మీద బండబూతులు తిట్టడం, లేకపోతే అవినీతికి పాల్పడడం అనేటువంటి మహిళల్ని లైంగిక వేధింపులు గురి చేయడం అనేది జరుగుతుంది. ఈ విషయాలన్నీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ దృష్టికి రావడం వలన ఈరోజు గుంతకల్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా అతని మీద అనేకమైనటువంటి ఆరోపణలు రావడం జరుగుతుంది. గుంతకల్లో ఏ ఏ రోజు కూడా ఇటువంటి ఆరోపణలు రావాలే ఒక ఏవో గారి మీద. అయితే ఈ రాంప్రసాద్ చేస్తున్నటువంటి ఆరో ఏదైతే లైంగిక వేధింపులు, మహిళల్ని సంబంధించినటువంటి లైంగిక వేధింపులు ప్రధానంగా ఉన్నాయి ఆయన మీద. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆయన ఛాంబర్కి వచ్చేసి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకునే ఛాంబర్కి వచ్చి తా నాతో మాట్లాడాలి, నాతో కూర్చోవాలి, నా దగ్గర కూర్చొని నువ్వు వెళ్ళిపోవాలి, నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, లేకపోతే మీకు మెమోలు ఇస్తానని చెప్పి భయపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కానీ, లేకపోతే పారిశుద్ధ్య కార్మికులు కానీ ఎవరన్నా ప్రజలు చిన్న కంప్లైంట్ చేసినా దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేసి బెదిరించి ఒక్కొక్కరితో ఇరవై వేల రూపాయలు అనేది వసూలు చేసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ, లేకపోతే డాక్టర్ కానీ సంబంధించినటువంటి ఈ ట్రెజరీకి సంబంధించినటువంటి వాళ్ళకి శాలరీల అటాచ్మెంట్ అయితే ఒక్కొక్కరితో నాలుగు వేల రూపాయలు వసూలు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా స్టాఫ్ నర్సులతో సంబంధించినటువంటి వాళ్ళతో ఇది వాళ్ళకి రెగ్యులర్ కంటిన్యూగా చేయడం కోసం, కాంట్రాక్ట్ పద్ధతిలో కంటిన్యూగా చేసుకోవడం కోసం ఒక్కొక్క నర్సుతో రెండు వేల రూపాయలు వసూలు చేయడం. అదేవిధంగా వికలాంగులుగా వికలాంగులు డాక్టర్గా ఉన్నటువంటి ఆమెతో కూడా నీకు సంబంధించినటువంటి పిహెచ్ రావాల్సినటువంటి బకాయిలు ఇప్పించడాలంటే ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇస్తేనే మీకు బకాయిలు ఇప్పిస్తా, లేకపోతే ఇప్పించరని చెప్పడం జరిగింది. అదేవిధంగా డాక్టర్లు సంబంధించినటువంటి వాళ్ళని కూడా ఏకవచనంతో మాట్లాడడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చాలా దుర్మార్గంగా, చాలా అమానుషంగా మాట్లాడడం జరుగుతుంది. ఈ సెక్యూరిటీ గార్డులను కూడా బండబూతులు తిట్టడం జరుగుతుంది, భయపెట్టడం జరుగుతుంది. వాళ్ళు కనీసమనే మిమ్మల్ని ఏదన్నా నన్ను ప్రశ్నించడం కానీ నా గురించి బయటికి ఏడన్నా చెప్పినా కూడా మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసిపెట్టి రోడ్డు రోడ్డు పాలు చేస్తాను అని భయపెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఇతని యొక్క రాంప్రసాద్ యొక్క వికృత చేష్టలకు భయపడిపోయి వణికిపోయే పరిస్థితి కూడా దాపరించిందంటే ఏ ఏ స్థాయిలో ఇతని యొక్క ఆకృత్యాలు ఉన్నాయనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇతను ఇదే పద్ధతులు అవలంబిస్తే ప్రజల ద్వారా కూడా ప్రతి ఇతనికి ఇతనికి దేహశుద్ధి చేసే విధంగా కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ చేస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.